ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాల గ్రామంలో వినాయక నిమజ్జనం ఊరేగింపు సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ విషయం తెలుసుకున్న నందిగామ డివిజన్ ఏసీపీ తిలక్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తానని, ఈ ఘర్షణకు కారణమైన సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరిస్తానని ఆయన గ్రామ పెద్దలకు హామీ ఇచ్చారు. ఘర్షణకు కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రస్తుతం గ్రామంలో పరిస్థితి అదుపులోనే ఉందని వెల్లడించారు.
కాదు సార్, మీరు చెప్పింది మాకు ఓకే సార్, శర్మ గారు ఓకే అన్నారు, మాకు ఓకే. ఇలాంటివి ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు సార్ మా మీద. ఇది ఇది
అది సార్, అది ఒకటి ఇంకో విషయం సార్.
ఆగా ఉండండి స్వామి గారు, ఆయన కుర్రోళ్ళకి ఇవ్వండి అవకాశం.
సార్, ఇప్పుడు వాళ్ళంటే గుంపులు గుంపులు ఉన్నారు సార్, మేమంటే ఎక్కడెక్కడో పోగై ఉన్నాం. ఒక్కొక్కరిని చూసి కొట్టడం ఇది మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మీ అందరి ముందర మాట్లాడారు సార్. మళ్ళీ మమ్మల్ని ఏం చేసినా మేమైతే ఇక్కడ ఆగటాలు బైఠాయించటాలు ఉండవు సార్, డైరెక్ట్ అటాక్ చేస్తాం. అది ఏ మేము అదే సార్ మాకు
ఆ అవకాశం నేను ఇవ్వను, ఆ అవకాశం మీకు ఇవ్వను.
అదే సార్, అదే మాకు కావాల్సింది కూడా.
ఎవడు తప్పు చేసినా వాడిని తీసుకొచ్చి తన్ని లోపలేస్తా.
మేము ఇరవై నాలుగు గంటల్లో మాకు పరిహారం కావాలి సార్.
ఇక్కడే పెడతాను, ఇక్కడే పికెట్ పెడతాను.
ఇరవై నాలుగు గంటల్లో పరిహారం అవ్వకపోతే సేమ్ ఇదే ఇదే యాక్షన్ మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత ఉంటుంది సార్.
ఏ కేసు కావాలంటే ఆ కేసు నేను కట్టిస్తా. కట్టించి మిమ్మల్ని కొట్టిన వ్యక్తుల్ని మిమ్మల్ని కొట్టిన వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తా.
ఏ ఎందుకే ఊరినే తోసుకుంటారు?
ఇరవై నాలుగు గంటల్లోనే నేను వాళ్ళని
ఓకే సార్, అదే మాకు కూడా కావాల్సినటువంటి
ఇంకేం కావాలి,
రిమాండ్ పంపిస్తాం.
రిమాండ్ పంపించేస్తారు.
ఇంకేం కావాలి చెప్పండి.
ఏమా ఓకేనా?
ఒక్క నిమిషం సార్.
ఏ నువ్వు మళ్ళీ ఎక్కువ వద్దు, మనం మాట్లాడకూడదు.